Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 11వ తేదీ జనవరి నెల 2026వ సంవత్సరం. ఈ వీడియోలో అనంతపురం అలాగే కలికిరి టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా కలికిరి, ఇక్కడ 15 కేజీల బాక్స్ సూపర్ టాప్ చూసుకుంటే ఈరోజు 330 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. 330 rupees Kalikiri top rate. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే 200 నుంచి 250, 300 వరకు ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. ఇక మీడియాలు సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 120 రూపాయల నుంచి 150, 200 వరకు పలికింది. ఇక మిక్సింగ్ కాయలు థర్డ్ క్వాలిటీలు ఇవన్నీ 60 రూపాయల నుంచి 70, 80, 90, 100, 110, 120 రూపాయల వరకు పలికాయి. కలికిరి మార్కెట్లో టాప్ రేటు 330 రూపాయలు. ఇక అనంతపురం విషయానికి వస్తే, అనంతపురం మార్కెట్లో ముందుగా స్టాక్ విషయానికి వస్తే ఇక్కడ స్టాక్ వచ్చి ఈరోజు 1,02,000 క్రేట్లు అయితే రావడం జరిగింది. 1,02,000 boxes Anantapuram tomato stock. ఇక ధరలు చూసుకుంటే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 50 రూపాయల నుంచి 100 రూపాయల వరకు పలికాయి. 50 rupees to 100 rupees third quality. Second క్వాలిటీగా చూసుకుంటే 100 రూపాయల నుంచి 200 వరకు పలికింది. 100 rupees to 200 rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 200 నుంచి 300 వరకు ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. 200 rupees to 300 rupees first quality. ఇక అనంతపురం మార్కెట్లో టాప్ రేటు 350 రూపాయలు టాప్ రేట్ పడింది. 350 rupees Anantapuram top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.